జీవితంలో ఎవరినైనా క్షమించవచ్చు కానీ వెన్నుపోటు పొడిచి మన సహాయం తీసుకున్న వాళ్ళే మనకి వెన్నుపోటు పొడుస్తుంటారు చూసారా, వాళ్ళని జీవితంలో ఎప్పటికీ క్షమించద్దు. అందులోనూ మన బంధువులే, లేకపోతే మన తోడబుట్టిన వాళ్ళు, లేకపోతే మన కావాల్సిన వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు, మనతో పాటు పెరిగిన వాళ్ళు కనుక చేసే మీకు ఇబ్బంది కానీ వాళ్ళు చేసే మోసాన్ని కానీ ఎప్పటికీ క్షమించద్దు, చెప్తున్నా నేను. ఒక్కసారి మీరు వీడు మన తమ్ముడేలే, వీడు మన బాబాయ్ కొడుకేలే, వీళ్ళు ఇంకోళ్ళేలే అని చెప్పి క్షమిస్తూ పోతూ ఉంటే ఎప్పటికైనా మీకు వాళ్ళ వల్ల ప్రమాదం తప్పదు. అందుకని ఎప్పటికీ ఎవరినైనా క్షమించవచ్చు కానీ వెన్నుపోటు పొడిచి మనతో పాటే ఉండి మన దగ్గర పెరిగి మన సొమ్ము తిని మన పరువును వాడుకుని మన ఇంటి పేరును వాడుకుని అన్నీ తీసుకున్న మనుషులు మన్నే రేపొద్దున నేరంగా బయట వాళ్ళ ముందు ప్రచారం బ్యాడ్గా చేస్తున్న వాళ్ళని ఎప్పటికీ క్షమించద్దు. అలాంటి వాళ్ళతో అసలు ఎప్పటికీ మాట్లాడకండి. వాళ్ళకి జీవితంలో దేవుడు వేసే పనిష్మెంట్ ఉంటుంది చూసారా, అది ఎప్పటికీ వాళ్ళు కూడా మర్చిపోలేరు. అది పరిస్థితి. అర్థమైందా? నిజాయితీగా ఉండండి, దేవుడు మీ వెనకాల ఉంటాడు.